సెప్టెంబర్ పంతొమ్మిది కల్లా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఏం మాట్లాడారనేది ఒకసారి వాళ్ళ నోటితో వాళ్ళు మాట్లాడింది విందాం మనం. ఎక్కువ అంటే నేను మాట్లాడే కంటే వాళ్ళు ఏం చెప్పారనేది మీకు వినిపిస్తాను.
ఫ్యాట్ ఉందని, ఫిష్ పంది మాంసం ఉందని, అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని, ఫిష్ ఆయిల్ చేప నూనె ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్ లో వచ్చింది.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
ఈ శాంపుల్స్ is highly మీకు తెలిసిందే, చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె, బీఫ్ టాలో అంటే పశువు సంబంధించిన కొవ్వు, అలాగే లార్డ్ అంటే పందికి సంబంధించిన కొవ్వులు, ఇవి ఎక్కువ ఉన్నాయి.
పంది మాంసం.
అంటే ఎటువంటి రిపోర్ట్స్ని పొందుపరచకుండా, జనాలకు చూపించకుండా ఫిష్ ఆయిల్ కలిసిందని, గొడ్డు మాంసం కలిసిందని, పంది మాంసం కలిసిందని వాళ్ళ నోటితో వాళ్ళు మాట్లాడారు. అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నుంచి ఇటువంటి మాటలు వస్తే మొత్తం హిందూ సమాజం అనేది భయపడుతుందా లేదా? నిజంగా ఫ్యాక్ట్స్తో మీరు చెప్పారు, ఓకే, కానీ ఎటువంటి ఫ్యాక్ట్స్ లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా మాకు తెలిసింది మేము చెప్తున్నాం అనేది ఎంతవరకు సబబు అనేది అడుగుతున్నాం. మాట్లాడేశారు. మాట్లాడేసిన తర్వాత సిబిఐ అండర్ జ అండర్లో జరిగిన సిట్లో వచ్చిన రిపోర్ట్స్ ఏంటి? ఇది మేం చెప్పట్లేదండి, ఎన్డీడీబీ ఐసిఏఆర్ రిపోర్ట్స్. దాంట్లో ఏం చెప్పారు క్లియర్గా? దీంట్లో కొలెస్ట్రాల్ అనేది కనపడట్లేదు, అంటే దీంట్లో యానిమల్ ఫ్యాట్, వీళ్ళన్నా పంది మాంసం కానీ, గొడ్డు కొవ్వు కానీ, లేదా ఫిష్ ఆయిల్ కానీ కలిసినట్టు ఆధారాలు లేవు అని వాళ్ళే ఇచ్చారు. ఇలా వాళ్ళు ఇస్తే మన చంద్రబాబు నాయుడు గారు ఇదే మాట, అంటే మళ్ళీ మళ్ళీ ఆయనది ఎందుకు చూపిస్తున్నానంటే ఇవన్నీ నేను మాట్లాడాను అంటారు. చంద్రబాబు నాయుడు గారు మీలాంటి ఒక జర్నలిస్ట్ గారు అడిగితే ఎంత సీరియస్ అయిపోయి ఆయన ఏమంటున్నాడు మీరేనండి.
ఇక్కడ అన్ని విషయాలు ఏం చేయాలి, హ్యాండిల్ చేయాలి. నేను అడిగేది ఏంటంటే ఎక్కడుంది అది అంటున్నా, లేదని ఎక్కడుంది చెప్పు. I asking straight question, ఎక్కడుంది? నీకు రహస్యం ఏమన్నా చెప్పారా? ఏమన్నా రాత్రి కల వచ్చిందా నీకు? నువ్వు నమ్ముకున్న దేవుడు చెప్పాడా? What are you talking?
ఇది నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఈయన ఏ మాట మాట్లాడారు? ఆ విలేకరు గారు అడిగినప్పుడు నీకు కల వచ్చిందా, నీకు దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు చెప్పాడా అని మాట్లాడారు. మరి ఆ రోజు ఏ రిపోర్ట్ ఆధారంగా మీరు మాట్లాడారు పంది కొవ్వు కలిసింది అని? ఇంకో మాట కూడా మాట్లాడారు, కలవలేదని ఎవరు చెప్పారు, కలిసిందని ఎవరు చెప్పారు? కలవలేదని నా దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి, కలిసిందని ఎవరు చెప్పారు?
దీనికి సమాధానం ఉండదు. అలాగే ఏదైతే నాలుగు ట్యాంకర్లు మీరు ఆపారు కదా, నాలుగు ట్యాంకర్లు ఆపితే ఇరవై ఐదో తారీఖున మీరు ఆపితే ఇరవై ఏడో తారీఖున మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం లోపలికి వెళ్ళి లడ్డూ తయారవడం వాస్తవమా కాదా? వాస్తవం కాదు అంటే ఇదిగోండి, సిట్ ఇచ్చిన ఛార్జ్ షీట్లో మూడు పేజీలు చదవమని. తెలుగుదేశం వాళ్ళు ఎటాక చదవరు, జనసేన వాళ్ళు ఎటాక చదవరు, బీజేపీ వాళ్ళు ఎటాక చదవరు. మామూలు పబ్లిక్ని నిజమేంటి తెలుసుకోవాలనుకున్న చదువుకున్న వాళ్ళు లేదా నిజం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు సిట్ ఇచ్చిన ఫైనల్ ఛార్జ్ షీట్లో నలభై నాలుగో పేజు, అరవై రెండో పేజు, అరవై నాలుగో పేజు చదవమని కోరుకుంటున్నా. నలభై నాలుగో పేజీలో ఉన్నది మీకు ఊరికి ఎగ్జాంపుల్గా చదివితే, the adulterated ghee in rejected four tankers of A R Food Private Limited were resupplied to T T D in supply orders of Vaishnavi Dairy Special Specialities Private Limited and T T D accepted the same. అంటే ఆ నాలుగు ట్యాంకర్లు ఏదైతే రిజెక్ట్ చేశారో పేరు మార్చి లోపలికి పంపించడం నిజమే అని టీటీడీ కూడా ఒప్పుకుందని సిట్ రిపోర్ట్ సార్, నేను మాట్లాడట్లేదు, సిట్ రిపోర్ట్. అంటే నీ హయాంలో తీసిన శాంపుల్, నీ హయాంలో తీసిన శాంపుల్ రెండు రోజుల తర్వాత మళ్ళీ అడల్టెడ్ గీ అన్న మీరు చెప్పిన అడల్టెడ్ గీయే లడ్డు తయారీకి పంపించారంటే లడ్డూకి అవమానం ఏ ప్రభుత్వంలో జరిగినట్టు, హిందుత్వానికి అన్యాయం ఏ ముఖ్యమంత్రి హయాంలో జరిగినట్టు? చంద్రబాబు గారి హయాంలో కాదా? జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఎవరి హయాం అని అడుగుతున్నా. ఆపిన ట్యాంకర్లు పేరు మార్చి లోపలికి ఎట్టా వెళ్ళి అని ప్రశ్నిస్తున్నా. ఇవన్నిటి మీద సిబిఐ సిట్ రిపోర్ట్ వచ్చాక దీంట్లో ఎటువంటి యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పిన కాడి నుంచి ఇంకా నీచంగా దిగజారి గబగబా అందరూ వచ్చేసి దీంట్లో హార్పిక్లో వాడేయన్ని కలిపేశారన్నారు. ఎంత చండాలం అండి. ఫస్ట్ యానిమల్ ఫ్యాట్ అన్నారు. నీచపు రాజకీయాల కోసం, నీచపు రాజకీయాల కోసం మీరేం చేస్తున్నారు? దాన్ని కూడా హార్పిక్తో కలిపే లోపల ఉన్న దాంతో లడ్డూ చేశారండి. నిజంగా హార్పిక్ వాడే యాసిడ్స్తో లడ్డూ చేసి ఆ లడ్డూ తింటే ఒక్కడికి కూడా తేడా రాకుండా ఉంటుందా? ఒక్కళ్ళు కూడా హాస్పిటలైజ్ అవ్వకుండా ఉంటారా? ఒక్క రిపోర్ట్ అయినా ఉందా అని అడుగుతున్నా. లేదు. మనకి నచ్చింది మాట్లాడేయడమే, నచ్చింది ప్రజల మీద రుద్దేయడమే. అలాగే పాపం మా పవన్ కళ్యాణ్ గారు, ఆయనేమో అమాయకుడు, ఆయనేమో చంద్రబాబు గారి ఎల్లో మీడియా నమ్ముతాడు. చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని ఎంత మిస్లీడ్ చేస్తాడంటే, ముందేమో పాపం జనసేన పార్టీ ఆఫీస్లో ఆయన మీటింగ్ పెట్టినప్పుడు నేనేమన్నా జగన్ గారిని అన్నానా, అసలు సెన్స్ ఉన్నాడు ఎవడో చేయడని ఆయనే అన్నారు. నేను మీకు వీడియో కూడా చూపిస్తాను.
At least then at least then C M అతని అతని గురించి చెప్పాను, నేను చెప్పలేదే. ఆయన కూర్చొని చేయమంటాడు ఈ లడ్లు కలపని ఎవరు సెన్స్ ఉన్నాడు ఎవరు చెప్పరు మాట.
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఆయన జనసేన పార్టీ ఆఫీస్లో పెట్టిన మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎక్కడ అనలేదే అన్నాను, ఎవరు చెప్పారు, సెన్స్ ఉన్నాడు ఎవరు చేయడే అని ఆయనే అన్నారు. వెంటనే అంటే చంద్రబాబు గారి దగ్గర కూర్చుంటే ఈయన ఏమైనా ఇంజక్షన్ చేస్తాడో ఏంటో తెలియదు, రోజులు వ్యవధులు ఆయన పక్కన కూర్చోగానే వెంటనే ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, దీంట్లో లేదని ఎవరు చెప్పారు, చంద్రబాబు గారే నాకు చెప్పారన్న మాట కూడా ఆయన ప్రెస్ మీట్లో అన్నారు. దీంట్లో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చంద్రబాబు గారే అన్నారు అనే మాట కూడా ఆయన అన్నారు. నేను ఒకటే అడుగుతున్నా. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇంకో మాట కూడా అన్నారు, చనిపోయిన రాజశేఖర రెడ్డి గారు రెండు కొండలు అన్నారు, రెండు కొండలే వెంకటేశ్వర స్వామికి రెండు కొండలు చాలని రాజశేఖర రెడ్డి గారు అన్నారు. అలా అన్న వాళ్ళకి ఈ సంస్కృతి కాకపోతే ఏముంటుందనే మాట మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. ఒకటే చెప్తున్నా, మీరు ఫ్యాక్ట్స్ తెలియకుండా మాట్లాడారనే ఆలోచనతో చెప్తున్నా, మీరు రాజకీయం కోసం మాట్లాడితే మీ ఇష్టం. నిజంగా మీరు ఫ్యాక్ట్స్ తెలియకుండా మాట్లాడుంటే మీరు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవచ్చు, ఇది నా దగ్గరే ఉండవు, మీరు గూగుల్లో ఎతికినా దొరుకుతాయి. G O M S number seven forty six రెండు వేల ఏడు, G O M S number seven forty seven రెండు వేల ఏడులో ఈ రెండు జీవోలు ఇచ్చారు. ఈ రెండు జీవోలు క్లుప్తంగా మీకు చెప్పాలంటే సెవెన్ ఫార్టీ సిక్స్ ప్రకారం దాంట్లో మీరు ఓ చదవద్దండి, ఆరో పాయింట్ దాకా వెళ్ళండి. The Tirumala Divyakshetram shall comprise all seven hills called Seshadri, Garudadri, Venkatadri, Narayanadri, Rishabhadri, Rishadri and Anjanadri. Tirumala దేవస్థానంకి ఏడు కొండలు ఉండాలి అనే జీవో ఇచ్చిందే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సార్. మీకు తెలియకపోతే తెలుసుకోండి, ఈ జీవో మీకు కూడా దొరుకుద్ది. మళ్ళీ చెప్తున్నా, G O M S number seven forty six sixth point చదవండి. తిరుమల దైవక్షేత్రం కింద, దివ్యక్షేత్రం కింద ఏడు కొండలు వస్తాయని రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. అలాగే ఇది కాకుండా G O number seven forty seven కింద ఆయన ఏమిచ్చారు తెలుసా? తిరుమల దేవస్థానం కాకుండా ఇంకొక ప పంతొమ్మిది పుణ్యక్షేత్రాల్లో అన్యమత ప్రచారం అనేది ని నిషేధం అనే జీవో కూడా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఇది ఒక ఫ్యాక్ట్ అయితే, మీకు తెలియని ఫ్యాక్ట్ ఇంకోటి చెప్పనా పవన్ కళ్యాణ్ గారు? నీ పక్కన కూర్చున్నారు చూడు చంద్రబాబు నాయుడు గారు, ఎంత గొప్ప వ్యక్తో తెలుసా ఆయన? మీరు గూగుల్లో ఎతికినా దొరుకుద్ది. మళ్ళీ గూగుల్ అన్యాయం చేసిందని చెప్పమాకండి, గూగుల్ కనిపెట్టిందే చంద్రబాబు నాయుడు గారు కదా. సత్య నాదెళ్లను కనిపెట్టింది చంద్రబాబు నాయుడు గారు, గూగుల్ కనిపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. మరి గూగుల్ ఎట్టా అబద్ధం చెప్పుద్ది? చంద్రబాబు నాయుడు గారు జనవరి ఇరవై ఏడు రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా బైబుల్ మిషన్ ఆ కాన్వకేషన్ పెట్టినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు మీకు చదివి వినిపిస్తా. ఏడు వందల నలభై ఆరు ఏదైతే నేను జీవోలు ఇందాక చదివానో ఏడు వందల నలభై ఆరు ఏడు వందల నలభై ఏడు జీవోల్ని నేను క్యాన్సిల్ చేస్తాను నేను గెలిచిన వెంటనే అనే మాట చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇది ఆయన మాట్లాడినట్టు ఉన్న రిపోర్టు. ఇది గూగుల్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల తొమ్మిదిలో క్రిస్టియన్స్కి ఏమిచ్చారు, మాటలు ఏమిచ్చారు అని అడిగితే గూగుల్ చెప్పిన మాట. దాంట్లో మీరు ఎతికితే కిందకి వెళ్తే రిమూవల్ ఆఫ్ రెస్ట్రిక్షన్స్ అనే పాయింట్లోకి వెళ్తే a promise to review or remove government orders G O seven forty six and seven forty seven which are viewed as limiting the propagation of faiths other than Hinduism in certain temples. ఏ మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే హిందువుల యొక్క గుడి దగ్గర అన్యమత ప్రచారం ఏమైతే చేస్తున్నారో అది ఈ జీవోల కింద ఆపేయమన్నారు. ఆ జీవోలు నేను రాగానే రద్దు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఏడున మాట ఇవ్వడం జరిగింది. వాస్తవమా కాదా అనేది మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఇగో ఆయన కనిపెట్టిన గూగుల్కి తెలుసు. అలాగే రాష్ట్రద్రోహి అంటున్నారు. ఒక ఫ్యాక్ట్ తెలుసుకోండి, టీటీడీ కింద దాదాపు మూడు వేల పైచిలుకు గుళ్ళు జగన్ గారి హయాంలోనే కట్టారు. ఫ్యాక్టా కాదా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అలాగే ఎక్కడో దాకా ఎందుకండి, జగన్ గారు ఇచ్చిన ఫండ్స్తో బందర్లో కట్టిన గుళ్ళు మీకు చెప్తాను, దానికి ఎంతెంత శాంక్షన్ చేశారో మీకు చెప్తాను. గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గుడి రెండు కోట్లు, అవునా కాదా చూస్తాను ప్రజలకి తెలుసు. రంగనాయక స్వామి గుడి ఆర్పేట దగ్గర ముఖమండపం కడతానికి యాభై లక్షలు శాంక్షన్ అయింది, అవునా కాదా జనాలకు తెలుసు. నాగేశ్వర స్వామి టెంపుల్ తవసపూడి ముప్పై లక్షలు. నాగేశ్వర స్వామి టెంపుల్ కొజ్జిలపేట కాంపౌండ్ వాళ్ళకి అర్చక్ క్వార్టర్స్కి ఎనభై మూడు లక్షలు. నెలకూరు గొల్లపాలెం కృష్ణుడిది సరస్వతి గుడి కట్టారండి అక్కడ, దానికి అరవై ఐదు లక్షలు. వేణుగోపాల స్వామి గుడి గొడుగుపేట రాజగోపురం, కళ్యాణ మండపం, ముఖ మండపం, యాగశాల, ప్రదక్షిణ సప్త ఎనభై ఆరు లక్షలు. లక్ష్మీ నరసింహస్వామి గుడి బందరకోట ముఖ మండపం, కళ్యాణ మండపం, ప్రదక్షిణ సప్త ముప్పై ఐదు లక్షలు. అలాగే శివాలయం ఇంప్రూవ్మెంట్ బందరకోట ముప్పై ఐదు లక్షలు. ఇవి కట్టబడినవి దాదాపు ఐదు కోట్లు పైబడి జగన్ గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో. అలాగే శాంక్షన్ అయ్యి వీళ్ళు రెండేళ్ళైనా కూడా మొదలు పెట్టని పనులు మా హయాంలో శాంక్షన్ అయిపోయి రెండేళ్ళ హయామైనా మొదలు పెట్టినాయి. తపస్పూడి నాగేశ్వరం గుడికి దాని ముప్పై ముప్పై లక్షలు చెప్పా, అరవై లక్షలు రెండోసారి శాంక్షన్ అయినా ఇంతవరకు రూపాయి పని చేయలేదు, రెండేళ్ళు అయింది.
సోమేశ్వర టెంపుల్ పెద్దగరగ్రహారం ముఖమండపానికి యాగశాలకి ముప్పై లక్షలు శాంక్షన్ చేయించాం. ఇంతవరకు ఒక్క పని బిగించేయాలి. వేణుగోపాల స్వామి గుడి గిలకల దిండి కోటి పదమూడు లక్షలు శాంక్షన్ చేయించాం. గిలకల దిండి వెళ్ళి రకరకాల మాటలు చెప్పడానికి టైం ఉంది. బందర్కోటలో మనం పెద్ద ఇల్లు కట్టుకోవడానికి టైం ఉంది, కానీ దీన్ని స్టార్ట్ చేయడానికి టైం లేదు. కొల్లు రవీంద్ర గారికి రెండేళ్ళు అయింది. శ్రీ రాజగోపాల స్వామి టెంపుల్ రాజుపేట ఎనభై ఐదు లక్షలు స్టార్ట్ చేయాల. పట్టాభి సీతారామ స్వామి టెంపుల్ బుట్టాయిపేట డెబ్బై ఏడు లక్షలు ఇంతవరకు స్టార్ట్ చేయాలి. కాబట్టి ఎవరు హిందూ ద్రోహి? గుళ్ళు కట్టినోళ్ళ, కడతా నాపినోళ్ళ? అన్యమత ప్రచారం హిందూ గుళ్ళలో జరగకూడదని చెప్పిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారా, లేదా నేను రాగానే ఇవన్నీ ఎత్తేస్తా అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారా? ఆలోచించమని మాత్రమే ప్రజలు కోరు.